హాయ్ అండి, welcome to my channel. అయితే ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు భారీ శుభవార్తలు అయితే అందనున్నాయి. ఎన్నికల కానుకగా ఈసారి టీడీపీ కూడా కొత్త మేనిఫెస్టోతో అయితే రానుందండి. అయితే ఇందులో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక అంశాలు అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే వైసీపీ ప్రభుత్వం పోయినసారి భారీ హామీలతో అయితే ఉద్యోగుల పెన్షనర్లు అందరూ కూడా భారీగా వైసీపీ ప్రభుత్వాన్ని అయితే ఎన్నుకోవడం జరిగిందండి. ముఖ్యంగా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేస్తామని చెప్పిన కారణంగానే చాలామంది ఉద్యోగ పెన్షనర్లు అయితే వైసీపీకి మద్దతుగా అయితే నిలబడి గెలిపించడం అయితే జరిగింది. అయితే దానిని అసంపూర్ణంగా అయితే సీఎం జగన్ అయితే సిపిఎస్కి బదులు జీపీఎస్ని అయితే తీసుకుని వచ్చి ఓపీఎస్ని అయితే అమలు చేయలేకపోయారు. అసంతృప్తిగా అయితే ఆ యొక్క హామీని నెరవేర్చుకోలేకపోయారు సంపూర్ణంగా అయితే. మొత్తానికైతే టీడీపీ కొత్త మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుందండి. అటు వైసీపీ ఇటు టీడీపీ రెండు మేనిఫెస్టోలు అయితే సోమవారం అంటే రేపైతే విడుదల కానున్నాయి. ఇందులో కీలక అంశాలు టీడీపీ కూడా తీసుకొని వస్తున్నట్టయితే సమాచారం అండి. ముఖ్యంగా ఓపీఎస్ అమలు, సిపిఎస్ జీపీఎస్ రెండు కూడా రద్దు చేసి ఓపీఎస్ అమలుకైతే శ్రీకారం అయితే చుట్టబోతుంది. అదేవిధంగా పీఆర్సీ ఫిట్మెంట్ కూడా ఈసారి 42% అయితే తెలుగుదేశం పార్టీ వస్తే ఇస్తామని అయితే బహిరంగంగానే చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఉద్యోగులందరూ కూడా మళ్ళీ మీ ప్రభుత్వం వస్తే ఫిట్మెంట్ 40% ఇస్తారా అంటే ఖచ్చితంగా ఇస్తామన్నట్టయితే చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా అరియర్స్కు సంబంధించి కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చినట్టు సమాచారం అండి. ఏది ఏమైనప్పటికీ కూడా మేనిఫెస్టో విడుదలైతే ఈ యొక్క అన్ని అనుమానాలు అయితే తొలగిపోతాయి. ఖచ్చితంగా రేపైతే విడుదల కాబోతున్నట్టు సమాచారం. అంతవరకు అయితే వేచి అయితే ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదేమైనా ఎన్నికల సందర్భంగా ఉద్యోగ పెన్షన్లకైతే ఎన్నికల వరాలుగా భారీ శుభవార్త అయితే రానున్నాయి. Thank you for watching.